నమస్కారం, Viveka Tarangini భక్తి ఛానల్కి స్వాగతం. మనం పలికే ప్రతి మాట, మనం వినే ప్రతి పాట, చివరకు మన గుండె చప్పుడు కూడా ఒక శబ్దమే. ఈ శబ్దానికి సృష్టికి సంబంధం ఉందా? ఈ శబ్దానికి విధ్వంసం చేసే శక్తి కూడా ఉందా? మన పూర్వీకులు నాదాన్ని శబ్దబ్రహ్మం అని ఎందుకన్నారు? మన ప్రాచీన వేదాలు, ఉపనిషత్తులు శబ్దాన్ని దేవుడిగా ఎందుకు కొలిచాయి? ఓం అనే ఒక్క ధ్వనిలో మొత్తం విశ్వం దాగి ఉందని మాండూక్య ఉపనిషత్తు ఎందుకు చెప్పింది? ఆధునిక సైన్స్, క్వాంటం ఫిజిక్స్, కైమాటిక్స్ వంటివి శబ్దంపై పరిశోధనలు చేసి ఏమి కనుగొన్నాయి? మన పూర్వీకుల జ్ఞానం ఎంతటి వైజ్ఞానిక సత్యాన్ని కలిగి ఉందో తెలుసుకుంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. మంత్రాల వెనుక ఉన్న సైన్స్ ఏమిటి? శబ్ద ప్రకంపనాలు మన శరీరంపై, మన మనస్సుపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతాయి? నిశ్శబ్దం నుంచి శబ్దబ్రహ్మం వరకు, వేదకాలం నుంచి ఆధునిక సైన్స్ వరకు ఓం అనే దివ్యధ్వని వెనుక దాగి ఉన్న అంతుచిక్కని రహస్యాలను విశ్లేషిద్దాం. ఈ వీడియో మీ ఆలోచనలను మారుస్తుంది, శబ్దం పట్ల మీకున్న అవగాహన పెంచుతుంది. ఇది కేవలం మాటలు మాత్రమే కాదు, సృష్టి రహస్యాలను ఆవిష్కరించే ఒక దివ్య ధ్వని. ఇలాంటివి ఆసక్తికరమైన విషయాలతో, కథలతో, శ్లోకాలతో మరియు ఆధునిక దృక్పథంతో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కడా స్కిప్ చేయకుండా ఒక లైక్ చేసి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఒకసారి మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని గమనించండి. ఇప్పుడు నా మాట వినబడుతోంది, కానీ నేను మౌనంగా ఉన్నప్పుడు కూడా మీకు ఏదో ఒక శబ్దం వినిపిస్తూనే ఉంటుంది కదా. అది గాలి శబ్దం కావచ్చు, దూరం నుంచి వచ్చే వాహనాల శబ్దం కావచ్చు, లేక మన గుండె చప్పుడు అయినా అవ్వచ్చు. అసలు శబ్దం అంటే ఏమిటి? ఇది ఎక్కడ పుట్టింది? మన ప్రాచీన గ్రంథాల ప్రకారం సృష్టి మొదలయ్యే ముందు అంతా నిశ్శబ్దం. ఆ నిశ్శబ్దం నుంచే తొలికంపనం అంటే శబ్దం ఉద్భవించింది అని చెబుతారు. అదే ఓంకార ధ్వని. ఇది కేవలం ఒక ధ్వని కాదు, ఇది సృష్టికి మూలం, సృష్టికి ప్రాణం పోసిన ఒక దివ్య ధ్వని. అందుకే మన పూర్వీకులు శబ్దాన్ని కేవలం చెవులతో వినేదిగా చూడలేదు, దానిని శబ్దబ్రహ్మంగా కొలిచారు. బ్రహ్మ అంటే సృష్టికి మూలం, సర్వవ్యాపకం. ఈ సృష్టి అంతా శబ్దమయం, శబ్దమే సృష్టికర్త అనేదే ఈ భావన వెనుకున్న మహత్తర సత్యం. ఇక వేదాలలో, ఉపనిషత్తులలో శబ్దానికి ఉన్న ప్రాముఖ్యత గురించి ఇలా వివరించారు. మనం వేదంలోకి చూస్తే శబ్దానికి ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారో అర్థమవుతుంది. వేదాలు అనేవి స్వతహాగా శృతులు, అంటే వినబడినవి అని అర్థం. ఋషులు లోతైన ధ్యానంలో ఉన్నప్పుడు విశ్వంలో నిండి ఉన్న ఈ దివ్య శబ్దాలను విని వాటిని మంత్రాలుగా, శ్లోకాలుగా గ్రంథస్థం చేశారని చెప్తారు. ముఖ్యంగా మాండూక్య ఉపనిషత్తు మొత్తం ఓంకార గురించి ఇలా వివరిస్తూ ఉంటుంది. మాండూక్య ఉపనిషత్ ఒకటి ఒకటిలో ఇలా చెప్పబడింది. ఓమిత్యే తదక్షరమిదం సర్వం తస్యోపవాక్యానం భూతం భవద్భవిష్యతిథి సర్వం ఓంకార ఏవ. అంటే ఓం అనే ఈ అక్షరం సమస్తము అని అర్థం. దీని వివరణ భూతకాలం, వర్తమానకాలం, భవిష్యత్కాలం ఈ సమస్తము ఓంకారమే అని అర్థం. ఈ శ్లోకాన్ని కాస్త విపులంగా పరీక్ష చేస్తే మనం చూసేది, వినేది, అనుభవించేది ప్రతీదీ ఓం నుంచి ఉద్భవించి తిరిగి ఓంలోనే లీనమవుతుంది. ఇది కేవలం ఒక ధార్మికమైన విశ్వాసం కాదు, సృష్టి నిర్మాణ సూత్రం. హిందూ సంప్రదాయంలో ప్రతి దేవతకు ఒక బీజాక్షర మంత్రం ఉంటుంది. ఉదాహరణకు శ్రీం లక్ష్మీదేవికి, హ్రీం దుర్గాదేవికి.
ఈ బీజాక్షరాలు కేవలం అక్షరాలు కావు, అవి ఆ దేవత శక్తి యొక్క సూక్ష్మ శబ్దరూపాలు అన్నమాట. సరైన ఉచ్చారణతో ఈ మంత్రాలను జపించినప్పుడు ఆ శబ్ద ప్రకంపనాలు మన శరీరంపై, మన మనస్సుపై, మన చుట్టూ ఉన్న వాతావరణంపై ప్రభావాన్ని చూపుతాయి. ఇది కేవలం మతపరమైన ఆచారం కాదు, ఇది ఒక సైన్స్ కూడా. అగ్నిహోత్రాలు, యజ్ఞాలు చేసేటప్పుడు పఠించే మంత్రాలు వాతావరణాన్ని శుద్ధి చేస్తాయని, వర్షాలను ఆకర్షిస్తాయని, మంత్రాల కంపనాలు వాతావరణంలోని సూక్ష్మక్రిములను నాశనం చేయగలవని, పర్యావరణంలో సానుకూల శక్తిని నింపగలవని మన పూర్వీకులు నిరూపించారు. కొన్ని ప్రాంతాలలో పంటలు బాగా పండటానికి మంత్రాలను ఉపయోగించేవారు. ఇవన్నీ శబ్దాన్ని కేవలం వినడమే కాదు, దాని శక్తిని, రూపాన్ని దర్శించిన ఫలితాలు అన్నమాట. ప్రాచీన భారతీయ వైద్య విధానమైన ఆయుర్వేదంలో కూడా శబ్దానికి ప్రాముఖ్యత ఎంతో ఉంది. మంత్రోచ్చారణ ద్వారా రోగాలను నయం చేసే విధానాలు కూడా ఉన్నాయి. శబ్ద కంపనాలు మన శరీరంలోని చక్రాలను ఉత్తేజపరచగలవు, నాడీ మండలాన్ని ప్రశాంతంగా ఉంచగలవు కూడా. ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. ఒక చిన్నారి గుక్కపట్టి ఏడుస్తున్నప్పుడు ఆ కన్నీళ్లను ఆపడానికి ఎన్ని విలువైన వస్తువులు అందించినా అవి నిష్ప్రయోజనమే. ఎంతటి అందమైన బొమ్మలు, మెరిసే ఆభరణాలు, రుచికరమైన మిఠాయిలు ఏవీ కూడా ఆ పసిహృదయాన్ని శాంతింపచేయలేవు. కానీ ఎవరైనా వచ్చి ఒక మృదువైన సుందరమైన శబ్దాన్ని వినిపిస్తే అది తల్లిపాడి జోలపాట కావచ్చు, లేదా కేవలం ఓదార్పునిచ్చే స్వరం కూడా కావచ్చు. తక్షణమే ఆ పిల్లవాడు తన ఏడుపును ఆపి ప్రశాంతంగా నిశ్చలంగా పడుకుంటాడు. ఆ శబ్దంలోనే ఉన్న మాధుర్యం, ఆప్యాయత ఆ పసిమనసుకు తాకుతాయి. ఇది కేవలం ఒక ఉదాహరణ మాత్రమే. కానీ కానీ శబ్దం యొక్క అపారమైన శక్తికి ఇది ఒక అద్దం. ఈ సకల చరాచర సృష్టిలో శబ్దానికి స్పందించలేనిది అంటూ ఏదీ లేదు. రాళ్లకు, రప్పలకు, చెట్లకు, పుట్టలకు, పశుపక్షాదులకు, ప్రతి జీవికి, చివరికి నిర్జీవ వస్తువులకు కూడా శబ్దం పట్ల ఒక స్పందన ఉంటుంది. ఉదాహరణకు మేఘాల గర్జన వర్షాన్ని ఆహ్వానిస్తున్నట్లు ఉంటుంది. సెలయేటి గలగలలు మనసుకు ప్రశాంతతను కలిగిస్తాయి. కొన్ని శబ్దాలు కలిస్తే అది సంగీతం అవుతుంది. ఆ సంగీతం మన హృదయతంత్రులను మీటుతుంది. అది ఉత్సాహాన్ని కలిగించవచ్చు, దుఃఖాన్ని దూరం కూడా చేయవచ్చు, లేదా లోతైన భావనలను రేకెత్తించవచ్చు కూడా. ఒక్కోసారి సంగీతం లేకుండా లోకమే లేదు అనిపిస్తుంది. అది మానవ నాగరికతకు ఒక అనివార్యమైన భాగం. అలాగే కొన్ని బీజాక్షరాలు కలిస్తే మంత్రం అవుతుంది. ఈ మంత్రాలు కేవలం అక్షరాల కూర్పు కాదు, అవి ఒక శక్తి స్వరూపాలు. వాటిలో దాగి ఉన్న వైబ్రేషన్స్, శక్తులు మనపై, మన చుట్టూ ఉన్న వాతావరణంపై అత్యంత ప్రభావాన్ని చూపిస్తాయి. మంత్రాలను పఠించినప్పుడు ఉత్పన్నమయ్యే తరంగాలు మన కణజాలంపైన, నాడీ వ్యవస్థపైన మరియు మన మానసిక స్థితిపైన కూడా సానుకూల ప్రభావాన్ని చూపిస్తాయి. అవి మనస్సుకు ఏకాగ్రం చేస్తాయి, అంతర్గత శాంతిని ప్రసాదిస్తాయి మరియు దైవిక శక్తితో మనల్ని అనుసంధానం కూడా చేస్తాయి. ప్రాచీన కాలం నుంచి ఋషులు, మునులు ఈ శబ్దశక్తిని అర్థం చేసుకుని దానిని మంత్రాల రూపాలలో మానవాళికి అందించారు. శబ్దం కేవలం వినడానికి కాదు, అది అనుభవించడానికి. అది మన జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉన్న మహత్తరమైన సాధనం. ఇప్పటి వరకు మనం ఆధ్యాత్మిక కోణంలో శబ్దాన్ని చూశాం. మరి నేటి ఆధునిక సైన్సు శబ్దం గురించి ఏం చెప్తుంది ఇప్పుడు తెలుసుకుందాం. ఆశ్చర్యకరంగా ప్రాచీన జ్ఞానం చెప్పిన చాలా విషయాలు ఆధునిక సైన్స్ కూడా ధృవీకరిస్తుంది. శబ్ద ప్రకంపనాలను దృశ్య రూపంలోకి మార్చే శాస్త్రాన్ని కైమాటిక్స్ అంటారు. ఒక పలకపై ఇసుక పోసి దాని కింద నిర్దిష్టమైన ధ్వనులను పంపితే ఆ ఇసుక ధ్వని కంపనాలకు అనుగుణంగా అందమైన సంక్లిష్టమైన రేఖాగణిత ఆకృతులుగా మారుతుంది. ఇది చూసినప్పుడు ప్రాచీన మంత్రాలు, బీజాక్షరాలలో ఉన్న దివ్య శబ్దాలు విశ్వంలో అలాంటి రూపాలను సృష్టిస్తాయేమో అనిపిస్తుంది. ఓంకారాన్ని సరిగ్గా పలికితే అది విశ్వంలోని ఒక నిర్దిష్టమైన పవిత్రమైన రేఖాగణిత ఆకృతిని సృష్టిస్తుందని కొందరు శాస్త్రవేత్తలు విశ్వసిస్తూ ఉంటారు. ఇక క్వాంటం ఫిజిక్స్ ప్రకారం ప్రతి అణువు, ప్రతి పరమాణువు నిరంతరం కంపనాలను సృష్టిస్తూనే ఉంటాయి. సృష్టి మూలంలోనే శబ్దం, కంపనం ఉన్నాయని సైన్స్ కూడా చెబుతోంది. ఇక మూడవది థెరప్యూటిక్ సౌండ్. ఆధునిక వైద్యశాస్త్రంలో శబ్దాన్ని చికిత్సగా ఉపయోగిస్తూ ఉన్నారు. Tibetan singing bowls, gong bath, binaural beats వంటివి ఒత్తిడిని తగ్గించడానికి, ఏకాగ్రతను పెంచడానికి, నిద్రలేమి నివారించడానికి ఉపయోగిస్తూ ఉన్నారు. నిర్దిష్టమైన పౌనఃపున్యాలు అంటే ఫ్రీక్వెన్సీలు మన మెదడు తరంగాలను ప్రభావితం చేస్తాయని పరిశోధనల ద్వారా నిరూపించారు. ప్రాచీన కాలం నుంచి మన ఋషులు మంత్రోచ్చారణ ద్వారా పొందిన ప్రశాంతత, ఏకాగ్రత వెనుక ఉన్న సైన్స్ కూడా ఇదే కావచ్చు. శబ్దం, కాంతి, విశ్వం. కొన్ని సిద్ధాంతాల ప్రకారం శబ్దం మరియు కాంతి ఒకదానికొకటి దగ్గర సంబంధం కలిగి ఉన్నాయి. విశ్వం పుట్టుకకు సంబంధించిన బిగ్ బ్యాంగ్ సిద్ధాంతంలో కూడా తొలి కంపనం, తొలి కాంతి ఉద్భవించాయని చెబుతారు. మన ఉపనిషత్తులు చెప్పిన శబ్దబ్రహ్మం అనేది కేవలం ఒక ధార్మికమైన పదం కాదని, అది విశ్వ ఆవిర్భావానికి సంబంధించిన ఒక లోతైన వైజ్ఞానిక సత్యాన్ని సూచిస్తుందని ఆధునిక శాస్త్రవేత్తలు సైతం అంగీకరించడం గమనార్హం. మనం ఓం గురించి మరింత లోతుగా చూద్దాం. ఓం అనేది మూడు అక్షరాల కలయిక. అది ఆ, ఉ మరియు మా. ఆ అనే అక్షరం ఇది నోటి వెనక భాగం నుంచి ఉద్భవించే శబ్దం. ఇది సృష్టి ఆరంభాన్ని సూచిస్తుంది. ఇక రెండవది ఊ. ఇది నోటి మధ్య భాగం నుంచి ఉద్భవించే శబ్దం. ఇది సృష్టిని నిలబెట్టడానికి సూచిస్తుంది. ఇక మూడవది మా. ఇది పెదాలను మూసివేసి పలికే శబ్దం అన్నమాట. ఇది లయాన్ని సూచిస్తూ ఉంటుంది. ఈ ఓం తర్వాత వచ్చే నిశ్శబ్దాన్ని ఆ మాత్ర అంటారు. ఓం అనే శబ్దం కేవలం హిందూ ధర్మంలోనే కాదు, బౌద్ధం, జైనం, సిక్కు మతం వంటి అనేక ప్రాచీన సంస్కృతుల్లో ఆధ్యాత్మిక మార్గాల్లో ఏదో ఒక రూపంలో కనిపిస్తూ ఉంటుంది. ఇది విశ్వవ్యాప్తమైన శబ్దం. ఇది మానవజాతి అంతటినీ దృష్టి మూలాన్ని గుర్తు చేసే దివ్యధ్వని. మిత్రులారా, శబ్దం యొక్క శక్తి అపారం. మన పూర్వీకులు దీనిని శబ్దబ్రహ్మం అని పిలవడం వెనుక ఎంతో లోతైన సత్యం ఉంది. మనం పలికే ప్రతి మాట, మనం వినే ప్రతి ధ్వని మన మనసుపై ప్రభావం చూపుతుంది. అందుకే మంచి మాటలు మాట్లాడాలి, మంచి శబ్దాలను మాత్రమే వినాలి అని మన పెద్దలు చెబుతారు. మన రోజువారీ జీవితంలో శబ్దానికి ప్రాధాన్యత ఇద్దాం. రోజు కొన్ని నిమిషాలు మౌనంగా ఉండి మన లోపల శబ్దాన్ని, విశ్వం యొక్క శబ్దాన్ని వినడానికి ప్రయత్నం చేద్దాం. ఓంకారాన్ని జపించడం ద్వారా లేక శ్రావ్యమైన సంగీతం వినడం ద్వారా మనసును ప్రశాంతంగా ఉంచుకుందాం. మనం పలికే మాటల పట్ల జాగ్రత్తగా ఉందాం. మన మాటలు ఇతరులకు ఆనందాన్ని, స్ఫూర్తిని కలిగించేవిగా మాట్లాడదాం. ఈ సృష్టి శబ్దమయం. మనం కూడా ఆ శబ్ద బ్రహ్మంలోని ఒక భాగమే. ఆ దివ్య శబ్దాన్ని అర్థం చేసుకుందాం, అనుభవిద్దాం మరియు దాని శక్తిలో మన జీవితాలను మరింత ఉన్నతంగా మలుచుకుందాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. ఇప్పుడే మా ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేయండి. సర్వే జనా సుజనో భవతు, సర్వే సుజనా సుఖినో భవంతు. స్వస్తి.